జై శ్రీరామ్ అండి. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని సదా భగవంతుని నేను ప్రార్థిస్తాను. ఈరోజు నేను మీ అందరి కోసం సౌందర్య లహరిని చెప్పబోతున్నాను. సౌందర్య లహరి కోసం ఇప్పటికీ 10 శ్లోకాలు పూర్తి చేసుకున్నాము. ఇది 11వ శ్లోకం. ఒకసారి శ్లోకాన్ని చూద్దాం. శ్లోకాన్ని చూశాక తర్వాత దాని తలక భావాన్ని, అర్థాన్ని మనం తెలుసుకుందాం. సరేనా అండి? చతుర్థి శ్రీకంఠైః శివయువతిభిః పంచభిరపి ప్రభిన్నాభిశంభో నవభిరపి మూలా ప్రకృతిభిః చతుశ్చత్వారింశత్ వసుదళకళాసి త్రివలయా త్రిరేఖాభిషార్థం తవ శరణకోణ పరిణతః. ఇందులో చూసుకుంటే కనుక మొత్తం అంతా కూడా శ్రీచక్రం కోసం వర్ణించబడ్డది ఈ శ్లోకం అంతా కూడా. శంకరాచార్యుల వారు ఈ శ్లోకం అంతా కూడా శ్రీచక్రానికి అధిష్టాన దేవత అయిన అమ్మవారి కోసం చెప్పారండి. శ్రీచక్రం ఎలా ఉంటుంది అంటే మొత్తం 44 కోణాల ఆకృతి కలిగి ఉంటుంది. ఇందులో నువ్వే కదమ్మా అధిష్టాన దేవతవు అని చెప్పి స్వామి ఇందులో చెప్తున్నారు శంకరాచార్యుల వారు. ఏంటట? చతుర్థి శ్రీకంఠై, శ్రీ అంటే శ్రీకంఠుడు అంటే ఇక్కడ గరళకంఠుడు ఎవరు? శివుడు తలక చతుర్థ కోణాలు 4 కోణాలు, అలాగే శక్తి తలక పంచ కోణాలు అంటే 5 కోణాలు, మొత్తం 9 ధాతువులతో కూడుకొని ఇందులో ఇంకా మనకి వసుధళ, కళాశ్రీ, త్రివలయ, త్రిరేఖ ఇలా మొత్తం 9 కోణాలు. ఈ 4 చతుర్థ కోణాలకి కూడా ఇంకా సహ కోణాలతో కలుపుకొని మొత్తం 44 కోణాలు. ఏంటండి మొత్తం 44. నేను చెప్పినవి 9 కోణాలు మాత్రమే. మనకి శ్రీచక్రం కోసం మొత్తం తెలియకుండా శంకరాచార్యులు వారు చెప్పారు ఏంటంటే, శ్రీచక్రం మీరు పూజ చేయాలి అనుకుంటే కనుక ఎక్కడైనా సరే మీరు శ్రీచక్రం కోసం పూజ చేస్తే కనుక, శ్రీచక్రానికి పూజ చేయాలంటే కనుక దానికోసం క్షుణ్ణంగా తెలుసుకోండి, తెలుసుకొని పూజ చేయండి. తెలుసుకోకుండా పూజ చేస్తే మాత్రం శ్రీచక్రం ఫలితాలు చాలా ఘోరంగా ఉంటాయి. ఎందుకంటే సాధారణంగా మనం పూజ చేసేదానికి మనకి మడి ఏం అక్కర్లేదు, కానీ శ్రీచక్రం ని ముట్టుకోవడానికి కూడా మనకి కొన్ని అర్హతలు అనేవి కావాలి. ఇప్పుడు చూడండి, చాలా మందికి అలవాటైపోయింది రుద్రాక్ష మాలను ధరించేయడం. అండ్ ఇంకా కొత్తగా వచ్చింది కొత్త ట్రెండ్ కరుంగలి మాల. ఇలా మనకి తెలియని వాటి జోలికి మనం వెళ్ళవద్దు ప్లీజ్, దయించి అందరికీ చెప్తున్నాను. కరుంగలి మాల వేసేసుకుంటే ఒకేసారి ఎమ్మెల్యే సీట్ వచ్చేస్తుంది, ఎంపీ సీట్ వచ్చేస్తుంది, లేదంటే మనం చేయలేనివి ఏవో చేసేస్తాం అనుకోవడం మన తలక పిచ్చితనం. ఎప్పుడైనా సరే నువ్వు ఎఫర్ట్ పెట్టి ఏదైనా కృషి చేస్తే ఖచ్చితంగా రానిదంటూ ఏది ఉండదు. కృషి చేయి, ఆ తర్వాత దైవానుగ్రహం ఉండాలి కాబట్టి భగవంతుణ్ణి ప్రార్థన చేయి, ఇది నాకు కావాలి స్వామి అని. అది నువ్వు కావాలనుకున్నా అది ధర్మబద్ధమైన కోరిక అయి ఉంటేనే స్వామి నెరవేరుస్తాడు. ఇప్పుడు చూడండి, అమ్మ నీకు ఒక చాక్లెట్ కొనమన్నావు నువ్వు అమ్మని, ఆ అమ్మ నీకు చాక్లెట్ కొనలేదు, ఎందుకంటే నువ్వు తింటే నీకు పడదు అని అమ్మకు తెలుసు. అది తినడం వల్ల కడుపు నొప్పి వస్తుందన్నా వద్దు నాన్న అని చెప్పి మందలించి అక్కడి నుంచి చిన్నపిల్లాడిని తీసుకొచ్చేస్తుంది. అలాగే మనకి ఆ వస్తువు ఇవ్వటం ద్వారా మనం ఏమవుతాము అనేది ముందే శంకరుడికి తెలుసు. అందుకని మన కోరిక ధర్మబద్ధమైనది అయితే ఆయన మనల్ని అడిగినా అడగకపోయినా ఖచ్చితంగా ఇస్తాడు. ఒకవేళ అడిగితే ఇస్తాడు అని అనుకుంటే కనుక, మీకు అంత వాంఛ ఉంది దాని మీద అని అనుకుంటే కనుక మీరు కృషి చేయండి ఆ పని కోసం. కృషి చేసి ఖచ్చితంగా అమ్మవారిని కానీ అయ్యవారిని కానీ అడిగితే ఖచ్చితంగా కాదనరు. దానికోసం కాదనకుండా తప్పకుండా ఏది అడిగితే అది ఇస్తాడు. వేద ధర్మంలో మనకి తెలియని చాలా సబ్జెక్ట్ ఉందండి. చాలా మంది బయట నుంచి వచ్చిన ఐన్స్టైన్ కానీ న్యూటన్ కానీ నమ్ముతారు. అదే ఇక్కడ ఆర్యభట్ జీరోని పుట్టించాడు అంటే ఎవరు నమ్మరు. చాలా మంది దాన్ని నమ్మరు, ఎందుకంటే వాడెవడో వచ్చి చెప్పాడు కాబట్టి గొప్ప. ఇప్పుడు చూడండి, ఒక ఇంట్లో వాడే ఏదైనా అచీవ్మెంట్ చేశాడు అనుకోండి, అది పెద్ద విషయంగా అనిపించదు. అదే పక్కనున్న పిల్లోడు, పక్కనున్న ఇంటివాడు ఒక ఉద్యోగం చేశాడు అనుకోండి, వాడిని గొప్పగా చూస్తాం. అదే ఇక్కడ కూడా జరుగుతుంది. అందుకని మనం మన శాస్త్రాల్లోను మన వేదాల్లోను చెప్పిన వాటిని ధర్మానుష్ఠానంలో మీరు పెట్టండి. అందుకని చెప్పి ఏవి పడితే వాటిని నమ్మేయడము, లేదంటే మనకి అర్హత లేనివి మనము కోరుకోకండి. ఎందుకంటే అర్హత ఉండాలి ప్రతిదానికి. ఇప్పుడు శ్రీచక్రానికి పూజ చేయాలంటే దానికోసం మనకు క్షుణ్ణంగా తెలిసి ఉండాలి. అది ఎలా పూజ చేయాలి అనేది దానికంటూ ఒక విధి విధానం అనేది ఉంటుంది. ఆ విధి విధానాన్ని మనం తెలుసుకొని మనం పూజ చేయాలి. ఎలా పడితే అలా చేసేయకూడదు శ్రీచక్రార్చన అనేది. ఈ 44 కోణాల్లో నువ్వు అధిష్టాన దేవతమ్మా. ఎన్నో ప్రాకారాలతో కూడుకున్న మణిద్వీపంలో నువ్వు ఉంటావు.
ఈ మణిద్వీపంలో నీ అధిష్టానంలో నువ్వు మొత్తం పంచబ్రహ్మల మీద ఆసీనురాలువై ఉంటావు. ఎలా అమ్మవారు అయ్యవారితో కూర్చుని ఉంటుంది, ఎలా ఉంటుందండి? శివకామ సుందరుడుగా ఆయన ఉంటే, నేను మీకు ముందు వీడియోలో చెప్పాను, శివకామ సుందరుడుగా ఆయన ఉంటే శివకామ సుందరిగా ఈవిడ ఉంటుంది. మణిద్వీప వర్ణన చెప్పేటప్పుడు ఇది స్పష్టంగా మనకు అర్థమయ్యే విషయం. ఏది? పంచబ్రహ్మల మీద ఆవిడ ఆసీనురాలై ఉంటుంది. అందుకోసం ఆవిడ చిన్ముద్ర పట్టి ఆవిడ ఏమీ మాట్లాడకుండా జ్ఞానోపదేశం చేసింది. దాన్ని బట్టి ఈ జగత్తంతా నీ ఆధారం, నీ అధీనంలోనే నడుస్తాయి కదమ్మా. అట్లాంటి పాదాలకు, నీ పాదాలకు నా వంతు నమస్కారాలు అని చెప్పి శంకరాచార్యుల వారి ఈ శ్లోకంలో స్పష్టంగా చెప్పారండి. ఇది ఇవాల్టి వీడియో. మరో చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇలాంటి వీడియోస్ నాకు వారంలో నా నుండి మీకు ఒకటో రెండో ఖచ్చితంగా వస్తాయి. మీ వరకు రావాలి అంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదండి. సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీరిచ్చే లైక్స్ కానీ, షేర్స్ కానీ, సబ్స్క్రైబ్స్ కానీ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటాయి. అందుకని చెప్పి వీలైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరో చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సనాతన ధర్మాన్ని కాపాడుదాము. జై శ్రీరామ్, జై హింద్.